బిల్లును, గ్రామీణ పేదల పొట్టగొట్టే వీబీజీ రామ్జీ బిల్లును కొనసాగించాలి. ఉపాధి హామీ పథకాన్ని ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలి. ఉపాధి హామీ పథకాన్ని నశించాలి. మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. ఉపాధి హామీ పథకాన్ని ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలి. ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలి. ఉపాధి హామీ పథకాన్ని. గ్రామీణ పేదల పొట్టగొట్టే వీబీజీ రామ్జీ బిల్లును, గ్రామీణ పేదల పొట్టగొట్టే వీబీజీ రామ్జీ బిల్లును, కూలీల వ్యతిరేక విధానాలు నశించాలి. మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. రద్దు చేయాలి వీబీజీ రామ్జీ బిల్లును. కింద మేడం, వీబీజీ రామ్జీ బిల్లును కొనసాగించాలి. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని. మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. పోరాడుతాం ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకునేంత వరకు పోరాడుతాం. ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకునేంత వరకు రద్దు చేయాలి వీబీజీ రామ్జీ బిల్లును. వ్యవసాయ కూలీల పొట్టగొట్టే వీబీజీ రామ్జీ బిల్లును, వ్యవసాయ కూలీల పొట్టగొట్టే వీబీజీ రామ్జీ బిల్లును.